Hi friends, welcome to the my channel. Vishwadabhirama Vinuravema అన్న మాట వినని తెలుగువారు ఉండరు. వానకు తడవని వారు, అలాగే yogi vemana padyalu రాని వారు ఒక్కరు కూడా ఉండరు అని ఒక సూక్తి. వేమన చరిత్ర చాలామంది పరిశోధకులు కృషి చేసినా కానీ అది ఇప్పటికీ కూడా అస్పష్టంగానే ఉంది. చార్లెస్ ఫిలిప్స్ బ్రౌన్ ద్వారా వేమన పద్యాలన్నీ కూడా వెలుగులోనికి వచ్చాయి. పామరులకు కూడా అర్థమయ్యే భాషలో పద్యాలను చెప్పి ప్రజలను మెప్పించినటువంటి కవి వేమన. అద్భుతమైన కవిత్వము, అనంతమైన విలువ కలిగిన సలహాలు, సూచనలు, విలువలు, తెలుగు సంగతులను వివరించినటువంటి మహానుభావుడు yogi vemana. yogi vemana చరిత్ర అనేది అస్పష్టంగానే ఉంది. సుమారు పదమూడు వందల యాభై రెండు నుంచి పద్నాలుగు వందల ముప్పై రెండు మధ్య కాలంలో జీవించి ఉండవచ్చు ఈయన. ఈ వేమన కడప మండలంలోని ఒక చిన్న పల్లెటూరులో మధ్యతరగతిలో జన్మించారు అని అంటారు. ఆయన నందననామ సంవత్సరము అశ్వాయుజ శుద్ధ పౌర్ణమి రోజున జన్మించారు. ఆయన తన యొక్క జన్మస్థలాన్ని ఆయనే ఒక పద్యంలో వివరించడం జరిగింది. అయితే మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా యోగి వేమన పద్యాల నుంచి కొన్ని పదాలను అయితే తీసుకోవడం జరిగింది. చాలామందికి అయితే యోగి వేమన గురించి సినిమాల్లో మనకు ఎంతైతే చూపించారో అంతవరకు తెలిసి ఉంటుంది, కానీ అయితే వాస్తవం వేరేగా ఉంటుంది. ఈయన అసలు పేరు యోగి వే కోమటి చినవేమారెడ్డి. ఈయన అన్న పేరు వేమారెడ్డి. అప్పటి కడప, కర్నూలు, అనంతపురము ఇవన్నీ కూడా ఒకే రాజ్యంగా ఉండేవి. దానికి సామంతరాజు పెదకోమటి వేమారెడ్డి గారు, అతని మంత్రి దుర్గరాముడు. దుర్గరాముడు ఎలాగైనా సరే అన్నదమ్ముళ్ళిద్దరినీ కూడా చంపి తాను రాజు కావాలి అని ఎన్నో రకాల కుయుక్తులను పన్నుతూ ఉంటాడు. మనం ఇప్పుడు చిన్న వేమారెడ్డి, వేమన అని పిలుచుకుంటూ ఉన్నాము. అతడు మహాధైర్యవంతుడు. పేరుకే అన్నగారు రాజు, కానీ మొత్తం రాజ్యమంతా కూడా వేమన్న ధైర్య సాహసాలు కనుసన్నల్లో ఉండేది. అయితే ఆయన ధైర్యానికి ఒక ఉదాహరణను చూద్దాము. ఒక మదపుటెద్దు ఊరి మీద పడి అందరినీ కూడా కొమ్ముతూ హడలెత్తిస్తూ ఉంటుంది. అందరూ కూడా ఆహాకారాలు చేస్తూ పరిగెడుతూ ఉంటారు. ఎద్దుకు మదమెక్కితే దాన్ని ఆపడము ఎవరి చేత కూడా కాదు. అటుగా వస్తూ ఉన్న యోగి వేమన మీదకు కూడా వెళ్తుంది. అది ముందరికి రాగానే ఒక్కసారిగా గట్టిగా తాని యొక్క కళ్ళల్లోకి చూసి గట్టిగా గర్జిస్తాడు. ఆ శబ్దం ఆ ఎద్దు చెవుల నుంచి దూరి ఊరు అంతా కూడా ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. దాని కళ్ళకు యోగి వేమన మదగసింహంలాగా కనబడతాడు. అది అక్కడి నుంచి హడలెత్తి తోక ముడుచుకుని పారిపోతుంది. దాని ప్రత్యక్షంగా చూసిన దుర్గరాముడు ముందు వేమన్నను మట్టి పెడితే గాని తన పని సులువు కాదు అని, వేమన ఉన్నంత వరకు కూడా తాను ఏమీ చేయలేను అని తెలుసుకుంటాడు. తన దృష్టిని అంతా కూడా యోగి వేమన మీద ఉంచుతాడు. వేమనకు భోగగత్యల అంటే వేశ్యల యొక్క సాంగత్యము అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కడైనా సరే భోగస్వానిగా వృత్తిలోనికి వచ్చింది అంటే ఈయననే ముందుగా వెళ్ళేవాడు. వేమనకు విశ్వద అనే ప్రేయసి కూడా ఉంటుంది. వేమన అంటే ఆమెకు చాలా ఇష్టము.
ఎన్నోసార్లు తన రాజ్యం గురించి, తాను నిర్వర్తించవలసినటువంటి ధర్మం గురించి అనేక సార్లు హెచ్చరిస్తుంది. కానీ వేమన అవేవి కూడా పట్టించుకునేవాడు కాదు. మీరంతా కూడా శరీర అందం వెనుక పరిగెడుతూ ఉన్నారు, కానీ అది ఏమాత్రము శాశ్వతము కాదు. అందం వెనుక అంధ వికారం కూడా దాగి ఉంటుంది. యవ్వనంలో కనబడినట్లుగా ఈ శరీరము ముసలితనంలో తన ప్రభావం అంతా కూడా కోల్పోతుంది. ఏదైతే ఇప్పుడు ఉండి ఇక మీదట ఉండదో దాని కొరకు మీరంతా కూడా పరిగెడుతూ ఉన్నారు. మీరు కాస్త సూచించాలి అని హెచ్చరించారు. కానీ ఇవేవి కూడా వేమన పట్టించుకునేవారు కాదు. తురగరాముడి కుయుక్తులను కూడా గుర్తు చేస్తుంది, కానీ ఏమాత్రం ఫలితం ఉండదు. అప్పుడే దసరా పండుగ తిరునాళ్ళు మొదలవుతాయి. వేంపెల్లి అంతా కూడా సంబరాలకు ముస్తాబు అవుతుంది. ఆ తిరునాళ్ళలో మహా అందగత్తె మాంచాల నాగులు తన భోగం ఆటను ప్రారంభిస్తుంది. ఆమె గురించి ఆ నోట ఈ నోట వేమన తెలుస్తుంది. వేమన ఒకసారి వేంపల్లెకు వెళ్ళి చూస్తాడు. ఆమె యొక్క అందానికి దాసుడు అయిపోతాడు. తన మకాం ఇక పూర్తిగా కూడా వేంపల్లెకు నాగుల ఇంటికి మారుస్తాడు. ఆమెను ఒక ప్రేయసి కంటే కూడా ఎక్కువగా అభిమానిస్తాడు. నెలలు గడుస్తాయి. నెలల కొద్దీ కూడా ఇంటికి రాకపోయేసరికి అన్నకు వదినకు సందేహం కలుగుతుంది. వేమన నాగుల అనే వేశ్య ఇంట్లో పరిమితం అయిపోయాడు అని తెలుస్తుంది. డబ్బులన్నీ కూడా ఇలా ఆమెకు దారపోయడము మంచిది కాదు అని, రాజ్యంలోని శిస్తులన్నీ కూడా వాడుకోవడము ధర్మం కాదు అని, రాజ్యం పరిపాలన అంతా కూడా దెబ్బతింటుంది అని వదిన అన్నలు వారిస్తారు. విశ్వదకు వేమన భవిష్యత్ అంతా కూడా కళ్ళ ముందు కనబడుతూ ఉంటుంది. అతని భవిష్యత్తు అంధకారం అయిపోతుంది అని గ్రహించి సత్యం చెప్పే తీరాలి అని నిర్ణయించుకుని వేమనను పిలిపించి, తొందరలోనే మీరు మరణించబోతూ ఉన్నారు. శరీరానికి నెలలు కాదు రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ శరీరం దేనికోసమైతే తీసుకున్నావో ఇక మీరు దీన్ని నిర్వర్తించలేరు. ఇప్పటికైనా సరే మేల్కొనండి. జీవితం యొక్క లక్ష్యాన్ని తెలుసుకోండి. ఆ మార్గంలోనికి వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి అని చెప్తుంది. కానీ ఇవేవి కూడా వేమన పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వేమన నాగులకి పచ్చి బానిస అయ్యాడు అని గ్రహించినటువంటి తురుగారాముడు వెళ్ళి నాగులను లోబరుచుకుంటాడు. కొంతమంది సైన్యాన్ని కూడా లోబరుచుకొని ఉంటాడు. సైన్యంతో నాగుల దగ్గరకు వెళ్ళి ఆమె చేతికి విషం ఇచ్చి దాన్ని వేమన మీదికి ప్రయోగం చేయవలసిందిగా ఆమెకు చెప్తాడు. దానికి గాను ఆమెకు డబ్బును ఎరగా చూపుతాడు. చెయ్యకపోతే తాను వేమనను చంపి ఆ అభియోగం నీ మీదికి తీసుకువస్తాను అని ఆమెను బెదిరిస్తాడు. అందుకు ఆమె చేసేది ఏమీ లేక ఒప్పుకుంటుంది. ఒక అమావాస్య రోజు పాయసాన్ని చేసి భోగ విలాసాల్లో ఉన్నప్పుడు తాగమని పాయసాన్ని ఇస్తుంది. అయితే వేమన ప్రేయసి తనకు ఎంతో ఇష్టంగా చేసింది అని ఆ పాయసాన్ని తాగుతాడు. అయితే పూర్తిగా దాదాపుగా శరీరాన్ని కూడా వదిలి కోమాలోనికి వెళ్ళిపోతాడు. అయితే నాగులు తురగరామునికి పని అంతా కూడా పూర్తి అయ్యింది అని కబురు పంపిస్తుంది.
దుర్గరాముడు తన యొక్క సైన్యాన్ని పురమాయించి శవాన్ని దట్టమైనటువంటి కార్ అడవులలో వేయించేస్తాడు. అయితే ఆ అడవులలో అభిరామ అనే వైద్యుడు ఆకుల రసాలతో ఇనుమును బంగారంలాగా చేసే విద్యను నేర్చుకుంటూ ఉంటాడు. అయితే అలా ఒకరోజు ఆకుల కోసం వెళ్ళినప్పుడు వేమన శవాన్ని ఆయన చూస్తాడు. ఆయన నాడిని ఆయన పరిశీలించి ఎక్కడో ఒకచోట ప్రాణం ఉంది అని గ్రహిస్తాడు. అయితే అతన్ని తీసుకుని వెళ్ళి తన వైద్యంతో అతన్ని బతికిస్తాడు. మెలకువ వచ్చిన తర్వాత వేమన ఏమాత్రం మాట్లాడేవాడు కాదు. ఎంతో మౌనంగా కూర్చొని ఉండేవాడు. ఎలాంటి వివరాలు అడిగినా కానీ చెప్పేవాడు కాదు. ఎంతో మౌనంగా ఉండేవాడు. తాను చేసే వైద్య వృత్తిలో కాస్త మక్కువను చూపేవాడు. విశ్వద చెప్పిన సత్యము, నాగులు దుర్గారాం చేసిన మోసము కండ్ల ముందే కదులుతూ ఉండేది. తానే ఏమరపాటుగా ఉన్నాను అని తెలుసుకుని అయితే ఆకులు అలముల కోసం మాత్రం అప్పుడప్పుడు అడవులకి వెళ్ళి తెస్తూ ఉండేవాడు. అభిరాముడు తన గురువు గారు అయిన విశ్వకర్మ యోగిని తలుసుకుని ధ్యానాన్ని తెలుసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు విశ్వకర్మ యోగి తాను శరీరాన్ని వదిలేస్తున్నాను అని, తాను సంపాదించినటువంటి జ్ఞానాన్ని తనకు స్వాహకత్వం ఇస్తాను అని రేపు ఇక్కడికి రావాల్సిందిగా చెప్తాడు. అలాగే అని చెప్పి అభిరాముడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు అభిరాముడు ఆకుల కోసము అని వేమనతో చెప్పి బయలుదేరుతాడు. దారి మధ్యలో ఒక పులి కనబడడంతో అక్కడి నుంచి పరుగులు పెడతాడు. దాంతో ఆ అడవులలో దారి తప్పిపోతాడు. అభిరాముడు ఎంతకీ కూడా ఆకులు తీసుకురాలేదు అని గ్రహించి చీకటి పడుతూ ఉండడంతో వేమన అక్కడి నుంచి బయలుదేరుతాడు. వేమన సరాసరి విశ్వకర్మ యోగి ఉన్న గుహలోనికి వెళ్తాడు. విశ్వకర్మ యోగి చెందవలసిన చెందినవాడు రావలసినవాడు రానే వచ్చాడు అని వేమనను పిలిచి ధ్యాన జ్ఞాన విద్యను నేర్పుతాడు. అలాగే మూడో కన్ను ఉద్దీపనం చెందించి వాహకత్వాన్ని ఇచ్చి శరీరాన్ని వదిలివేస్తాడు. ఆ క్షణమే వేమనకు జగత్ సత్యమంతా కూడా అర్థమైపోతుంది. అంతలోనే అభిరాముడు అక్కడికి చేరుకుంటాడు. తాను పొందవలసిన దాన్ని పొందలేకపోయాను అని బోరున విలపిస్తూ ఉంటాడు. వేమన దానికి అభిరామ దుఃఖించకు, ఏమాత్రం బాధపడకు. నా ప్రేయసి నా కండ్లు ఎన్నోసార్లు తెరిపించినప్పటికీ నేను అవన్నీ కూడా పెడచెవిన్నే పెట్టాను. ఈరోజు నీవు పొందవలసిన దాన్ని దైవం ఇచ్చలో భాగంగా నేను పొందడము జరిగింది. విశ్వద అభిరామ ఇద్దరు కూడా చెప్తూ ఉంటే వేమన వింట్లు ఉన్నట్లుగా ప్రపంచానికి తెలియపరుస్తాను అని చెప్తాడు. విశ్వద అభిరామ ఇద్దరూ కూడా కలిసి వినరా వేమ అని మాకు బోధిస్తున్నట్లు చెప్తున్నట్లుగా ప్రపంచానికి చెప్తాను అని చెప్పారు. అందుకే విశ్వదాభిరామ వినురవేమ అని వచ్చింది. అయితే ఇప్పుడు మనం ఒక పద్యం గురించి చెప్పుకుందాము. కుండ కుంభమన్నా, కుండ పర్వతము అన్నా, నుప్పు లవణమన్నా నొకటి కాదే, భాషలిట్టే వేరు, భగవంతుని తత్వం ఒక్కటే, విశ్వదాభిరామ వినురవేమ. కుండ అన్నా కుంభము అన్నా, ఉప్పు అన్నా లవణము అన్నా, కొండ అన్నా పర్వతము అన్నా అంతా కూడా ఒకటే, మాట్లాడే భాషలే వేరు, భగవంతుని తత్వము ఒకటే. వేమన భాషలు వేరు కానీ భావం ఒక్కటే, భాషలు వేరే కాని ఉన్నది ఆ ఒక్కటే భగవంతుడు అని తెలియచెప్పాడు. అందుకే విశ్వదాభిరామ వినురవేమ అని అన్నారు. ఓకే, మరి ఇది యోగి వేమన అసలు చరిత్ర. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.